హాయ్ హలో, నేనండి అరుణాని. ఈరోజు నేనైతే మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. ములక్కాయ పాలు పోసి ములక్కాయ పాలకూర అండి. మరి ఈ ములక్కాయ పాలకూరని నేను ఎలా చేస్తానో ఒక్కసారి అయితే చూసేయండి. నేను చెట్టువి నాటు ములక్కాయలు తీసుకున్నాను. చాలా సన్నగా ఉన్న ఫ్రెష్గా ఉన్నాయి. ఈచ్ వన్ వచ్చి టెన్ రూపీస్ పడిందండి. అయినా సరే సరే కావాల్సిన సైజులో అంగుళం ముక్కగా అయితే నేను కట్ చేసుకుంటున్నాను. అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ పాలు పోసి ఉండే కూరల్లో ములక్కాయ కూర, సొరకాయ కూర, వంకాయ కూర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే మాత్రం చాలా సింపుల్గా చేస్తానండి ములక్కాయ పాలకూర. మరి ఈ ములక్కాయ పాలకూరని స్టార్ట్ చేసేద్దామా? ముందుగా నేనైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసుకున్నాను. అలాగే ములక్కాయ ముక్కలు కూడా కట్ చేసుకొని శుభ్రంగా వాటర్లో కడిగి పెట్టానండి. వీటికి కాంబినేషన్గా నేను నాటు చిక్కుడుకాయలు చెట్టువి కొన్ని అంటే కొన్నే ఉన్నాయి, వాటిని కూడా కలగలిపేస్తున్నాను అనమాట. చాలా రుచిగా ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట నాటు చిక్కుడుకాయలు. ఇప్పుడు సీజన్ కదా, ఈ సీజన్లో వచ్చేవి. ఇవి చెట్టు నుంచి కొంచెమే దొరికాయి, సరే అందుకని చెప్పి వీటిని కూడా వీటి కాంబినేషన్లో అయితే వేసేస్తున్నాను అనమాట. మరి చిక్కుడుకాయలు కూడా మూడంటే మూడు గింజలు ఉండే చిక్కుడుకాయలేనండి. వీటిని కూడా వలిసి పెట్టుకున్నాను. ఈలోపు పాలనైతే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. పాలు మామూలుగా తోడు పెట్టడానికి కూడా కాసేస్తున్నాను అనమాట. పనిలో పని కూరకు కూడా రెండు ప్యాకెట్స్ పొయ్యి మీద పెట్టుకున్నాను. ఈలోపు ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పట్టిద్దండి, ఎందుకంటే ఎక్కడా కూడా నేను వాటర్ యాడ్ చేయను, అందుకని చెప్పి కాస్త ఆయిల్ వేసుకొని ఆయిల్ వీటెక్కంగానే తాలింపు గింజలు అయితే వేసుకున్నాను. వాటితో పాటు కరివేపాకు కూడా వేసాను. అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలన్నమాట. చూసారా, చిక్కుడుకాయలు చాలా కొంచెం ఉన్నాయండి, లేకపోతే వీటిని సపరేట్గా వండేదాన్ని. సరే ఎందుకో వీటిని నాకు ఇలా చూడంగానే ములక్కాయ కూరలో వేసేయాలనిపించింది.
అలాగే కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకొని తీరాలండి. అప్పుడే కూరకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. మరి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మంట లో ఫ్లేమ్లో ఫస్ట్ వేగనివ్వాలండి. మనం ముందుగా గనక ఉప్పు వేసేస్తే ఉల్లిపాయ ఫ్రై అవ్వదు, మెతకపడుతుంది. అందుకని ఉల్లిపాయ ఏ ఎలా వేయించుకోవాలనుకుంటామో మనం అలా వేయించుకున్న తర్వాత అప్పుడైతే సాల్ట్ వేసుకుందాం. మరి నేను వంట చేసేటప్పుడు దీన్ని అయితే దగ్గర పెట్టుకుంటున్నాను. చాలా ఈజీగా సింపుల్గా ఉంది. కావాల్సినవి అన్నీ ఒకేసారి ఎతుక్కునే పని లేకుండా. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే వేగుతున్నాయండి. కలర్ చేంజ్ అయ్యి ఆయిల్ పైకి తేలే వరకు మంచి కలర్ అయితే రావాలండి. ఇందులోనే కాస్త సాల్ట్ కూడా వేసుకుందాం. పసుపునైతే యాడ్ చేశానండి. కాస్త బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు సాల్ట్ అయితే వేసుకుంటాను. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని నేనైతే ఉల్లిపాయ బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది ఈ కూరకైతే మాత్రం కంపల్సరీ అండి. ఇలా చేస్తేనే కూర టేస్ట్ అయితే వస్తుంది. మరి వేగిపోయాయి కదా, ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కల్ని అలాగే చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను కలిపి. ఇప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మగ్గే వరకు ఆయిల్లో ప్లస్ మూత పెట్టి మగ్గనివ్వాలండి. చెట్టుకాయలు కాబట్టి చాలా తొందరగా మగ్గిపోతాయి. ఎక్కడ ఈ కూరలో అయితే నేను వాటర్ని వాడట్లేదు. ఇలా ములక్కాయ చిక్కుడుకాయ ఆయిల్తో మగ్గనివ్వాలండి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అవ్వదు, మగ్గిద్ది. అందుకని ఇప్పుడు ఉప్పులో నుంచి వచ్చిన తేమ, ఆయిలు ప్లస్ ఉల్లిపాయలో తేమతో ఈ ములక్కాయ ముక్కలు మాత్రం మరి మగ్గుతాయి అన్నమాట.
చూసారు కదండి, కలర్ చేంజ్ అయినాయి. నేను ఎక్కడ వాటర్ యూజ్ చేయలేదు. కాస్త టైం పట్టిద్దండి, అయినా సరే ఓపికతో చేశారంటే చాలా మంచి రుచినైతే మీరు పొందుతారు. మరి పాలు కూడా కాగిపోయాయి, ములక్కాయ ముక్కలు కూడా కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు పాలు అయితే పోసుకుంటున్నానండి, వేడి వేడి పాలు. ఇప్పుడు కూరకి మంచి రుచినైతే వస్తుందండి. ఈ పాలల్లో ముక్కలను అయితే మనం ఉడకనిద్దాం. కాస్త ఉడికిన తర్వాత కారాన్ని యాడ్ చేస్తానండి. ముందుగా నేను కారాన్ని వేయలేదు. చక్కగా మగ్గిపోయాయండి ములక్కాయ ముక్కలు పాలల్లో. ఇప్పుడు కారాన్ని అయితే వేసుకున్నాం. ఒక స్పూన్ కారాన్ని వేసుకున్నానండి. మొత్తాన్ని అయితే కలుపుకున్నాను. అంతేనండి, ఎక్కడ ఎలాంటి పేస్ట్లు ఎలాంటి పళ్ళు అయితే నేను వాడట్లేదు. నాన్ వెజ్లో మనం చాలా ఐటమ్స్ చేస్తామండి, అంతకన్నా బాగా కూడా వెజ్ కర్రీస్ మనం చేయగలం. మరి ములక్కాయ పాలు పోసిన కూర మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. మంట లో ఫ్లేమ్లో నేనైతే ములక్కాయ చిక్కుడుకాయని పూర్తిగా దగ్గరికి వచ్చే వరకు ఉంచానండి. కాస్త మూత పెట్టుకొని మగ్గనిచ్చాను. కూర అయితే ఉడికిపోయిందండి, ఆయిల్ పైకి తేలింది. కొత్తిమీర కూడా వేసుకొని నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మరి ఇలాంటి కూరని ఒక్కసారి టేస్ట్ చేసేస్తే పోలా, కంపల్సరిగా వేడి వేడి రైస్లో వేడి వేడి కూర తింటే ఉంటుందండి. సూపర్ కాంబినేషన్ అనే చెప్పుకోవాలి. నేనైతే వేడి వేడి రైస్లో మరి ములక్కాయ పాలు పోసిన కూర మరి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి. చూడండి ఎంత బాగుందో చూడడానికి, టేస్ట్ కూడా అంతే బాగుంది. మరి మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి. నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను. కాలుతున్నాయండి, రెండు వేడిగానే ఉన్నాయి. అన్నం కాలుతుంది, కూర కాలుతుంది, అయినా సరే ఒక పట్టు పట్టాల్సిందే. సూపర్ అండి, చాలా రుచిగా ఉంది, చాలా కమ్మగా ఉంది, ఎంత బాగుందో అనమాట. సూపర్ అండి. ఏ బాబాయ్ ములక్కాయ కాలిపోతుంది. ఇది చపాతీలోకి రోటీలో కూడా ఈ కూర చాలా బాగుంటుందండి. మరి వీడియో నచ్చితే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. Super, bye.